ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉంటుంది. మరి మన భూమి గగన్కి మాటల సందర్భంలో మీరంటే నాకు ఇష్టం అని చెప్పి బయటపడిపోయింది కదా. మరి ఇష్టం అని చెప్పిన తర్వాత గగన్ ఏం చేశాడో తెలుసా? అలాగే మరి గగన్కి సారీ చెప్పమని చెప్పి వార్నింగ్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోయిన కృష్ణప్రసాద్ని మరి ఓదార్చి అపూర్వని బెదిరించి గగన్కి ఎలా పెళ్లి కొడుకుతో సారీ చెప్పించాలా అని చెప్పి ఆలోచిస్తున్న భూమికి చాలా మంచి ఆలోచన వచ్చిందా? మరి తర్వాత అపూర్వని బెదిరించి తన దారికి తెచ్చుకుందా? అసలు ఏం జరిగింది? అలాగే గగన్ భూమిలో ఒకరినొకరు అర్థం చేసుకుని త్వరలోనే పెళ్లి చేసుకోవాలి అనుకునే వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమి కృష్ణప్రసాద్తో మాట్లాడిన మాటలన్నీ గుర్తుపెట్టుకుంటూ ఉంటుంది. నిజమే, పాప అంకుళ్ళు కూడా బాధపడుతున్నారు. మరి గగన్ది కూడా తప్పేమీ లేదు కదా. ఒక ఆడపిల్ల ఒక పెళ్లి కాకముందే ఒక అబ్బాయితో ఒంటరిగా అలా వెళ్ళకూడదు కదా. అది చూసి మరి తన మంచితనాన్ని గుర్తించాల్సింది పోయి తను సారీ చెప్పాలని చెప్పేసి అంటారేంటి? అసలు దీని అంతటికీ కారణం ఎక్కడ వెతుక్కున్నా ఆ అపూర్వదే ఉంటుంది హస్తం. అపూర్వని దారిలోకి తెస్తే అందరూ సెటరేట్ అయిపోతారు పెళ్లి కొడుకుతో సహా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచించడం ఆలస్యం, వెంటనే వెళ్ళి మరి జ్యూస్ కలిపి తీసుకుని పైకి వెళ్తుంది. ఇంకా గగన్ ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటాడు కదా. ఇంకా గగన్తో మాట్లాడుతుంది. మీరేం బాధపడకండి, మీదేం తప్పులేదు, అందరూ కూడా మీ తప్పులేదని చెప్పి అనుకుంటున్నారు. అంకుల్ కూడా ఇంట్లో బాధ సతాయించలేక మీ దగ్గరకు వచ్చి ఆ విషయం చెప్పారు. కానీ అంకుల్కి మాత్రం తెలీదా ఏంటి ఆడపిల్లని తీసుకుని అలా వెళ్ళకూడదని? ఏదేమైనా మీరు ఒక హీరోయిజాన్ని చూపించారు. మీరంటే ఆ కుటుంబానికి ఇష్టం లేకపోయినా, ఆ కుటుంబంతో బంధం లేకపోయినా తన జీవితం కోసం మంచి హృదయంతో అతన్ని కొట్టి ఇంటికి జాగ్రత్తగా చేర్చారు చూడండి, హ్యాట్స్ ఆఫ్ టు you. అసలు మీరు అందుకే నాకు ఇష్టం అని చెప్పేసి చెప్పి జ్యూస్ చేతికిస్తుంది. ఏంటి తైతక్క ఏం మాట్లాడావు? నేనంటే అవును మీరంటే నాకు ఇష్టం అని చెప్పాను తప్ప అని చెప్పేసి సర్దుకుంటుంది. ఇష్టమా అని చెప్పేసి మనసులో అనుకుని తైతక్క ఏదో తేడాగా ఉందే అని చెప్పేసి అని, సరే సరేలే ఇటివు ఈ జ్యూస్ తాగి ప్రశాంతంగా పడుకోండి అని చెప్పి గ్లాస్తో జ్యూస్ చేతికిస్తుంది. ఇంకా పాజిటివ్గానే రెస్పాన్స్ అవుతుంది. తన మనసు ఏం బాగాలేదు, భోజనం కూడా చేయలేదు. ఇంకా అందుకే తను ఇచ్చిన జ్యూస్ తీసుకుని తాగుతాడు. తాగంగానే మజ్జిగ వాసన వస్తుంది. ఏ తైతక్క దీంట్లో ఏం కలిపావు అని చెప్పి అడుగుతాడు. ఏం కలుపుతారు, జ్యూస్లో కొంచెం పాలే కదా కలుపుతారు అనగానే, పాలు కాదు కలిపింది, మజ్జిగ కలిపావు మజ్జిగ అని చెప్పి ఇంకా తనకి వామిటింగ్ లాగా అనిపిస్తూ ఉంటుంది. అవునా మజ్జిగ కలిపానా అని చెప్పేసి ఆశ్చర్యపోతుంది. ఏంటో నువ్వు నీ వంటలు నీ చేసే విధానం, ఇంకాస్త జీవితంలో జ్యూస్ తాగాలంటేనే విరక్తి కలిగాను అని చెప్పేసి చేతిలో గ్లాస్ పెట్టేసి స్పీడ్గా వెళ్ళిపోతాడు గగన్. ఏంటో మంచి చేద్దాం, మంచి మనిషిని దారిలో తెచ్చుకుందాం అని చెప్పి జ్యూస్ తీసుకొస్తే ఈ జ్యూస్ ఏమో దాంట్లో మజ్జిగ కలపడం ఏంటో నాకు అర్థం కాలేదు అని చెప్పేసి అనుకుంటూ, సర్లే పోనీ కిందకి వెళ్ళాక ఇంకో గ్లాస్ జ్యూస్ చేసి తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పేసి వెనకాల వెళ్తూ, సార్ ఆగండి సార్ సార్ అనుకుంటూ కిందకి వెళ్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాదు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆలోచిస్తాడు. ఆలోచించి అసలు ఇందు ఎంత వరస్ట్గా బిహేవ్ చేస్తుందో, తన తప్పంతా దాచేసింది, దాచేసి తను కొట్టిన విషయమే చెప్తుంది. కోపం ఉండొచ్చు, కానీ ఇంతలాగా ఒక మనిషిని దిగజార్చేలాగా ఉండకూడదు. దాని మంచి కోసమే వాడు కొడితే వాడే సారీ చెప్పాలని చెప్పన్నట్టుగా ఇంట్లో మొత్తం చిత్రీకరించేసింది. ఇప్పుడు ఇది ఒక సమస్య ఎలా కొలిక్కొస్తుందో ఏంటో, ఈ పెళ్ళి ఎలా జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు అని చెప్పేసి అనుకుంటూ అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వకి భూమి ఫోన్ చేస్తుంది. చేయంగానే, ఏయ్ ఏంటి నువ్వు పద్దాక నాకు ఫోన్ చేస్తావు, అసలే పెళ్ళి గొడవలో చాలా కోపంగా ఉంటేను ఈ పెళ్ళి జరుగుతుందా లేదా అని చాలా టెన్షన్లో ఉంటే నువ్వేం నాకు పద్దాక ఫోన్ చేస్తావు, ఏంటి ఫోన్ చేశాను అని అరుస్తున్నావేంటి? చెప్పింది జాగ్రత్తగా విను, ఎక్కువగా చేయకు, చేస్తే నిన్నే ఇంట్లో నుంచి బయటకు గెంటే రోజు వస్తుంది, అర్థమైంది కదా? ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అంతా జరిగేదే మాట్లాడుతున్నాను, మరి లేకపోతే చెప్పేది వినకుండా నీ ఇష్టం వచ్చినట్టు అరుస్తున్నావేంటి అని చెప్పేసి అనగానే, ఏంటి అరిచేది, నువ్వేం చేశావో ఎలా చేశావో నాకంతా తెలుసులే, నేనేం చేశాను అనగానే, నువ్వేం చేశావన్నది హాస్పిటల్కి వస్తే తెలుస్తుంది. హాస్పిటలా? ఏం మాట్లాడుతున్నావు, నేను హాస్పిటల్కి రావటం ఏంటి? అవును, హాస్పిటల్ నువ్వు రావటం, అక్కడ జరగటం ఇవన్నీ నాకు తెలియదు అనుకుంటున్నావా? తెలిసిన తర్వాత ఎందుకు ఊరుకున్నాను అనుకుంటున్నావా? చెప్తా, నీ సంగతంతా చెప్తా అంకుల్ దగ్గరకు వచ్చాక. ఏయ్ ఏం మాట్లాడుతున్నావే, ఇంతకీ నీకేం కావాలి, డబ్బులు కావాలా? చెప్పు, మళ్ళా తీసుకొచ్చి ఇస్తాను. నాకు తెలుసు నువ్వు నా దారికి వస్తావన్న సంగతి, నాకే డబ్బులు అవసరం లేదు, కానీ ఆ ఇంట్లో ఇందు పెళ్ళి సవ్యంగా జరిగేటట్టుగా చూడు. గగన్తో సారీ చెప్పాలని చూస్తున్నావు కదా, అతను తప్పేమీ లేదని నీకు తెలుసు. తెలిసినప్పుడు అంకుల్కి చెప్పి ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం తీసుకొచ్చావా తీసుకొచ్చావు, లేకపోతే నిన్ను అంకుల్తో చెప్పి ఈ ఫోన్ రికార్డింగ్ అంతా బయట పెట్టి నిన్ను బయటకు గెంటించేస్తాను అని చెప్పేసి వార్నింగ్ ఇస్తుంది. నీకు దండం పెడతానే, నీకు పుణ్యం ఉంటుంది, నాకు ఆ ఫోన్ కోసం ఆ వార్నింగ్ల కోసం నన్ను హెచ్చరించకు అని చెప్పేసి అంటుంది. కదా అలా అలా రా దారికి అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. హలో హలో అన్నా కూడా వినిపించకుండా. ఇంకా నక్షత్ర వచ్చి, ఏంటి మమ్మీ ఎవరు ఫోన్ చేసింది, నిన్ను బెదిరిస్తున్నారేంటి? నాకు తలరాతే, నా తలరాత ఇలా ఏడిచచ్చింది, నీకోసమే నేను ఏది చేసినా నీకోసమే, కానీ నువ్వు కూడా వాళ్ళ వైపే మాట్లాడుతున్నావు చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలనిపిస్తుంది అని చెప్పి స్పీడ్గా వెళ్ళిపోతుంది. వెళ్ళడంతోనే ఇంకా శరత్చంద్ర గారు, ఏంటి టెన్షన్ పడుతున్నావేంటి అపూర్వ, ఏం జరిగింది, పెళ్లి వాళ్ళు మళ్ళీ ఏమైనా ఫోన్ చేశారా, ఏమంటున్నారు అనగానే, అదేనండి సారీ చెప్పమని చెప్పేసి అన్నారు కదా, ఆ విషయంలో కొంచెం టెన్షన్గా ఉంది, కానీ తప్పంతా వాళ్ళ వైపు పెట్టుకుని మనల్ని సారీ చెప్పమంటాం ఏంటండి అనగానే, ఏంటి అపూర్వ నువ్వు చెప్పేది? అవునండి అంతా ఇందుతో మాట్లాడాను, ఇందు నిజం చెప్పింది అనగానే, ఇందు ఏం చెప్పింది? ఇందు ఏం చెప్పిందంటే తనని రెస్టారెంట్కి తీసుకెళ్తానని చెప్పి తీసుకెళ్ళాడంట వంశీ. సరే కదా, అక్కడ మా బ్యాచిలర్స్ మా పార్టీ అంతా మా గ్యాంగ్ అంతా ఉన్నారు, ఒకసారి పరిచయం చేస్తాను రా అని చెప్పేసి అనగానే రూమ్కి వెళ్ళిందంట. కానీ ఆ రూమ్లో ఎవరూ లేరటండి, తను ఒక్కతే ఉండేసరికి తనతో కొంచెం బ్యాడ్గా బిహేవ్ చేయబోయాడట. ఆ విషయం చూసిన గగన్ వాడిని కొట్టాడట. అంతలోకే ఇంకా కొట్టడంతో ఇందుని తీసుకుని గగన్ వచ్చేసాడట. జరిగింది ఇదట అని చెప్పేసి చెప్తుంది. అవునా, అయితే గగన్ది దీంట్లో తప్పులేదు కదా, గగన్ ఎందుకు సారీ చెప్పాలి అని శరత్చంద్ర గారు అడుగుతూ ఉంటారు. నాకు అదే అర్థం కాలేదు, అయినా వాడు దాని మంచి కోసమే కదా కొట్టాడు, మరి ఆ విషయం అది చెప్పాలి కదా, చెప్పకుండా వాళ్ళంతగా అరిచి వెళ్ళిపోతుంటే ఏడుస్తూ నించుందేంటి, అసలు ఇందులోనే తప్పుంది అని చెప్పి ఇందుతో మాట్లాడదాం రండి అని చెప్పేసి గబగబ కిందకు వస్తారు. ఇంకా కిందకు రావడంతో శరత్చంద్ర గారు, అపూర్వ, కృష్ణప్రసాద్ అందరూ ఇందుని పిలిపిస్తారు. ఇందు, నీకేం జరగదమ్మా, అసలు ఏం జరిగిందో కరాఖండిగా చెప్పు, ఏంటి అసలు అనగానే ఏడ్చుకుంటూ జరిగిందంతా చెప్పేస్తుంది. దాంట్లో అప్పుడు క్లియర్గా గగన్ది ఏ తప్పు లేదని అందరికీ అర్థమవుతుంది. ఇంకా అప్పుడు కృష్ణప్రసాదు ఒకటే మాట్లాడతాడు, చూడండి నా కొడుకు ఎప్పుడూ తప్పు చేయడు, వాడు చేయడని నాకు నిజంగా తెలుసు, కానీ వాడు పగలు ప్రతీకారాలు పక్కన పెట్టి కూతుర్ని కాపాడాడు. అక్కడ అభినందించాల్సింది పోయి వాడితో క్షమాపణ చెప్పాలని చూశారు.
అని చెప్పి కృష్ణప్రసాద్ మాట్లాడేసరికి, ఆపు కృష్ణప్రసాద్, నువ్వు ఆపు అని చెప్పేసి అంటుంది. ఏంటండి ఆపేది? ఎప్పుడు కూడా నా నోటికి తాళం వేసి మీ ఇష్టం వచ్చినట్టు మీరే మాట్లాడుకుంటూ ఉంటారు. నాకు నోరెత్తి మాట్లాడే అథారిటీ కూడా లేదా? ఆ రోజు కూతుర్ని పంపించదని చెప్పింది కూడా నేనే. కానీ ఇప్పుడు ఏం బెదిరిస్తున్నారో చూడండి, వాళ్ళు పెళ్లి పీటల మీద పెళ్ళి ఆపేస్తామంటున్నారు. అలాంటి పెళ్లి కొడుకుని జీవితాంతం నా కూతురు ఎక్కడ భరించగలదు అని చెప్పానంగానే శరత్చంద్ర గారు, ఆడపిల్ల వాళ్ళం, మనం అణిగి మణిగి ఉండాలి, వాళ్ళని దారికి తెచ్చుకోవాలి. అయినా వాడు అలా ప్రవర్తించడం తప్పు కదా, నేను మాట్లాడతానులే అని చెప్పేసి ఇంకా సర్దిపుచ్చేస్తాడు. ఇంకా ఇదిలా ఉండగా భూమి వాళ్ళ అమ్మా నాన్న ఫోటోని తీసి చూసి, అమ్మా నాన్న మీరు ఇలాగే ఎప్పుడూ కూడా మీ ఆశీర్వాదం కావాలి నాకు. నేను అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను, బావని మార్చి మీకు దగ్గర చేయాలి అనుకుంటున్నాను. నాన్న మనసు గెలవాలాగా గెలిచి మా ఇద్దరిని నాన్నగారి ఆశీర్వచనాలతో ఒకటి చేయాలమ్మా నువ్వే అని చెప్పేసి అంటుంది. నా ప్రయత్నం సఫలీకృతమయ్యేలా దీవించమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఎలాగైనా సరే ఆ కుటుంబాన్ని ఈ కుటుంబాన్ని కలిపే బాధ్యత నేను తీసుకున్నాను, ఖచ్చితంగా కలుపుతాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగను తను ఆలోచిస్తూ ఉంటాడు. దీంట్లో నా తప్పే ఉంది, ఎందుకట్లా మాట్లాడుతున్నారు అని చెప్పి బాధపడుతూ ఉంటే శారద వెళ్తుంది. గగన్ ఏంట్రా అదోలా ఉన్నావు అనగానే, ఏం లేదమ్మా, ఈ రోజుల్లో మంచి చేద్దామని చెప్పి చూసినా చెడుగా అర్థమవుతుంది జనాలకి. మనం కూడా చెడుగా ఆలోచిస్తేనే వాళ్ళకి అర్థమవుతామేమో. అవునరా, మంచి మనస్తత్వాలు తగ్గిపోతున్నాయి, చెడు వాళ్ళే పెరిగిపోతూ ఉన్నారు. నువ్వేదో మంచి చేయాలని చెప్పి చూసి అక్కడ ఏదో ప్రయత్నం చేస్తే వాళ్ళు అలా చేశారు అని చెప్పాను. కానీ అవునమ్మా, అసలు ఆ కుటుంబం ఎందుకమ్మా మనం అంటే అంత ద్వేషం, అంత పగ అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇంకా ఆ విషయంలో ఇంకా శారద కూడా బాధపడుతూ ఉంటుంది. కొడుకు తల్లి ఆప్యాయంగా మాట్లాడుకుంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా చెర్రీ గగన్కి ఫోన్ చేస్తాడు. ఏంట్రా చెర్రీ చెప్పు అనగానే, సోదరా సారీ సోదరా. ఏ ఎందుకు అనగానే, ఏం లేదు, నీ తప్పేమీ లేదని నాకు ముందే తెలుసు, కానీ నిన్ను సారీ చెప్పమని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ అడుగుతున్నప్పుడు తప్పక నిన్ను అడిగాను తప్ప నువ్వు తప్పు ఉండదని నాకు తెలుసు సోదరా, తప్పు నీ లేదని నాకు అర్థమైంది. అవునరా, అర్థం చేసుకుంటే మంచిది, ఈ అన్నయ్య ఎప్పుడు తప్పు చేయడనే విషయం తెలుసుకో అని చెప్పేసి కోపంగా పెట్టేస్తాడు ఫోను. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. అంకుల్ ఏమనుకుంటున్నారు, పెళ్లి విషయం ఎంతవరకు వచ్చింది? ఏమైనా? ఏం లేదమ్మా, కొంచెం దారిలోకే వచ్చింది. అపూర్వ గారు గగన్ తప్పులేదని తెలుసుకున్నారు, ఆ విషయం మీదే మాట్లాడుతున్నాం అని చెప్పేసి అనగానే సరే అంకుల్ ఉంటాను అంకుల్ అని చెప్పి పెట్టేస్తుంది. ఇంకా భూమి అమ్మయ్యా ఎలాగోలాగా ఆ విషయాన్ని ఆ అపూర్వ మీద ప్రయోగించి సవ్యంగా చేసేలాగా చూశాను. ఈ ఫోన్లో దాని వాయిస్ అంతా రికార్డ్ చేశాను కాబట్టి అదంతా నాకు ఎప్పటికైనా పనికొస్తుంది అని చెప్పేసి యాహూ అని చెప్పి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే గగన్ అటుగా వెళ్తూ ఏంటి తైతక్క మళ్ళా డ్యాన్స్ చేస్తుందేంటి అని చెప్పి తొంగి చూస్తాడు. డ్యాన్స్ చేసి చేసి స్లిప్ అయ్యి గగన్ మీద పడిపోతుంది. గగన్ వెంటనే పట్టుకోగానే గగన్ భూమి ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటారు. భూమి వంక అలా చూస్తూ ఉంటాడు గగన్. గగన్ కూడా భూమి చూస్తూ ఉంటుంది. హే తైతక్క ఏంటి లే అని చెప్పానంగానే వెంటనే సారీ సారీ అనుకుంటూ లేస్తుంది. ఏదైతేనే నన్ను పట్టుకున్నారు కదా పడిపోకుండా, లైఫ్ లాంగ్ ఇలాగే పట్టుకోవాలి అని చెప్పి లైఫ్ లాంగ్ ఇలాగే పట్టుకోవాలి అనుకుంటుంది. ఇంకా భూమి గగన్ రూమ్లో ఆ ఫోటోని చూస్తాడేమోనని ఇంకా వెంటనే అడ్డంగా నించుంటుంది. ఇంకా గగన్ లోపలికి వచ్చి ఏంటది, ఏం దాచావు అక్కడ అనగానే ఏం లేదు ఏం లేదు అని చెప్పేసి అటు ఇటు పరుగులు తీస్తూ ఉంటుంది. ఫోటోని మాత్రం కనిపించనివ్వకుండా. అది కనుక చూస్తే ఇప్పుడే భూమి మీద అరుస్తాడు, ఆ ఫోటోని కూడా ఇంట్లో ఉండనివ్వడు కదా, అసలే కోపంతో ఉన్నాడు అని చెప్పేసి దాచిపెట్టేస్తూ ఉండగా ఫోటోని వెనకాల దాచిపెట్టేస్తుంది. ఇంకా అందుకోపోయి గగన్ తను చేయి పట్టుకుంటాడు. చేయి పట్టుకున్నా కానీ చెప్పకుండా ఉండేసరికి ఇంకా చెయ్యి వదిలేసి వెళ్దామనే లోపల శారద వస్తుంది. ఏంట్రా భూమిని ఏమంటున్నావు, చూడమ్మా ఏదో ఫోటోని తీసి దాచిపెట్టేస్తుంది, ఎంత అడిగినా ఇవ్వటం లేదు అని చెప్పి అనగానే సరేరా నువ్వు లోపలికెళ్ళు నేను తెలుసుకుంటానులే. ఏ భూమి అంత సీక్రెటా మాకు చెప్పందా అని చెప్పి అడుగుతుంది. అబ్బే అదేం లేదా ఆంటీ, దాచుకోవాల్సిన విషయం పెద్ద విషయమేం కాదు. ఏమ్మా పోని గగన్కి చూపించలేదు, నాకైనా చూపిస్తావా అని చెప్పి అడుగుతుంది. మీకు చూపిస్తానండి కోపగించుకోనంటే, కానీ మీరు కూడా ఆ ఇంటి వైపే వత్తాసు పలుకుతున్నారు కదా అని చెప్పానంగానే మీరు ఏమి అన్నని మాట ఇస్తే మీకు ఒక విషయం చూపిస్తాను అని చెప్పి అంటుంది. ఎందుకంటాను, ఏమి అనన్లే, ఏంటో ఫోటో చూపించు అని చెప్పి అనగానే ఫోటో తీసి శరత్చంద్ర శోభాచంద్ర ఉన్న ఫోటోని తీసి చూపిస్తుంది. ఒక్కసారిగా శారద షాక్ అవుతుంది.
చూసి, ఏంటమ్మా ఈ ఫోటోని తెచ్చి ఇంట్లో పెట్టావా? వాడు గనక చూస్తే కొంప కొల్లేరైపోతుంది భూమి, నిన్ను కూడా ఇంట్లో ఉండనివ్వడు, ఇంత పని చేసావమ్మా అని చెప్పాను. కానీ ప్లీజ్ ఆంటీ ప్లీజ్ ఏమనొద్దంటీ, నా గురువు కదా అందుకని తెచ్చుకున్నాను, ప్లీజ్ ఆంటీ లోపల పెట్టుకుంటాను, చెప్పకండి ఆంటీ అని ప్రాధేయపడుతూ ఉంటుంది. ఏదో ఒకటి చెయ్యమ్మా, వాడి కంట మాత్రం పడకొద్దు అని చెప్పేసి అంటుంది ఇంకా శారద. ఇంకా ఇది ఇలా ఉండగా పెళ్ళికొడుకు వాళ్ళకి అపూర్వ ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఇంకా మాట్లాడంగానే, ఏంటండి అపూర్వ గారు ఎంతవరకు వచ్చింది, ఏమైంది అని చెప్పి అనగానే, ఏంటండి ఏమయ్యేది, నేనేదో కొంచెం చేయమంటే మీ అబ్బాయి పావలాకి యాక్షన్ చేయమంటే 100 రూపాయలు యాక్షన్ చేస్తాడా? అసలు బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా? మీరు అన్నట్టుగానే క్షమాపణ అన్నదంతా పక్కకు తీసేయండి, ఎందుకంటే ఈ విషయం చాలా పెద్దదవుతుంది. ఈ విషయంలో మీ అబ్బాయిదే తప్పని విషయం బయటకు వచ్చింది కాబట్టి ఇప్పుడు మీరు షో చేయకుండా మామూలుగా పెళ్ళికి చెప్పడానికి వచ్చినట్టుగా రండి అనగానే, మీరు ఎలా చెప్పమంటే అలాగే చెప్తాము, మీరే కదా అలా గొడవ చేయమన్నారు, అందుకే మా వారు అలా గొడవ చేశారు అనగానే, ప్లాన్ ఫ్లాప్ అయిందా మేడం అని చెప్పి అడుగుతాడు. అవును, నా ప్లాన్ అంతా అప్సెట్ అయిపోయింది నా అని చెప్పేసి అనుకుంటూ, ఇంకా రేపు జరగాల్సిన పెళ్లి పనులేవో చేయండి, ఈ సారీలు గిరీలు పక్కన పెట్టేసేయండి అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంకా సరే అని చెప్పేసి వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. ఇంకా అపూర్వ వెంటనే శరత్చంద్ర గారి దగ్గరికి వచ్చి, ఏమండి వాళ్ళకు నేను చెప్పాను సరే అన్నారు, మనం రేపటి నుంచి పెళ్లి పనులు స్టార్ట్ చేసుకోవాలి అని చెప్పేసి అంటుంది. ఇంకా అదే సమయంలో ఇంకా భూమి ఆ ఇంటికి వస్తూ ఉంటుంది. భూమిని చూసి గడగడ వణికిపోతుంది అపూర్వ. ఏ క్షణంలో ఈ విషయం బయటపడుతుందా, లేదంటే నాగుని హాస్పిటల్లో మరి దిండు పెట్టి అదిమి చంపేసింది కాబట్టి ఆ విషయం ఏమైనా బయటపడుతుందా, దీనికి తెలుసా అని చెప్పేసి మరి భయపడుతూ ఉంటుంది. మొత్తానికి భూమి దిమ్మ తిరిగే పనితో అపూర్వని ఎలాగైనా దారిలో తెచ్చుకుంది. Okay friends, thanks for watching. Friends, upcoming.